హాయ్ అండి, అందరికీ నమస్తే. anjivisionకు స్వాగతం. ఇప్పుడు సమయం రెండు గంటలు అవుతుంది. ఈ చిన్న puppy Dog ఇప్పుడు నిద్ర లేచి ఒకటే అల్లరి చేస్తుంది. బయటికి పోవాలని చూస్తుంది, మళ్ళీ వచ్చి పడుకుంది. ఆ కుక్క తిరిగి వచ్చే వరకు కెమెరాను ఇలాగే పట్టుకోవాలి, ఎందుకంటే ఇది నేచురల్ వీడియో. గోక్కోవడం, తల ఊపడం, చెవులు దులపడం ఇవన్నీ చేస్తుంది. మిగతా కుక్కలైనా నిశ్శబ్దంగా పండుకున్నాయి, ఎందుకంటే టైం రెండు అయింది కదా, బాగా నిద్ర వస్తుంది. నేను కూడా యూరిన్కి లేచాను, నా నిద్ర కూడా డిస్టర్బ్ అయింది. బయట ఒక్కటే కప్పల శబ్దం. రాత్రి మళ్ళీ వర్షం పడింది, చిన్నగా నీళ్ళు వచ్చాయి. నీళ్ళు వస్తే చాలు కప్ప కప్పల శబ్దం ఒకటే. తెప్పలుగా చెరువు నిండిన కప్పలు పదివేలు చేరు గదరా సుమతి అని మధ్యాహ్న శతకారుడు అన్నాడు. ఎక్కడైతే బెల్లం ఉంటే ఈగలు వచ్చినట్లు, ఎక్కడైతే ధనం సంపద ఉంటే అక్కడ బంధువులు వచ్చినట్లు, నీళ్ళు ఉంటే కప్పలు వచ్చినట్లు, ఇవి మనకు సూచనలు. బయట ఒకటే గోల, మీకు శబ్దం అనిపిస్తుండొచ్చు. ఈ మధ్యరాత్రి పూట వీడియో ఎందుకు చేస్తున్నానంటే చాలా రోజులు అయింది వీడియో చేయక. ఎందుకంటే నా లైఫ్ గురించి లైవ్లో అంజీ టీ స్టాల్ ఓపెన్ చేశాను కదా, దాని మీదనే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించడం వల్ల కుక్కల వీడియోలు తక్కువైపోయాయి. కనీసం ఈ వీడియోనైనా చేద్దామని చేస్తున్నాను. ప్రతి సంవత్సరం ఒకటే వర్షాలు కంటిన్యూగా నెల రెండు నెలలు. ఆ వర్షాల కారణంగా బయట ఉన్నటువంటి కుక్కలు ఇంకా ఇంట్లోకి రావాల్సి వస్తుంది. వర్షం వస్తే బయట అవి ఉండలేవు కదా. ఒకవేళ తలుపులు వేసుకున్నా కూడా ఒకటే గొలవ వేస్తాయి, ఒకటే ఏడుస్తుంటాయి. వాటి గోల భరించలేకని తలుపులు తీసేస్తాను. ఇంట్లోకి వచ్చి ఈ విధంగా పండుకుంటాయి.
మధ్య మధ్యలో లేచి చెవులు దులపడం, నాక్కోవడం ఈ విధంగా చేస్తుంటాయి. ఇది చిన్నపిల్ల మాత్రం కదులుతూనే ఉంది. ఆ తర్వాత ఢిల్లీ పైపు కూడా కదులుతూనే ఉంది. ఇక్కడ తర్వాత మూడు కూడా ఇక్కడ బట్ట కుక్క మాత్రం తల్లి కుక్క, తల్లి కానీ తల్లి కుక్క, మధ్యలో పెద్ద కుక్క. ఇవి నిశ్శబ్దంగా వండినాయి. ఇవి పదకొండు పన్నెండు దాకా కూడా మెలకుతూనే ఉన్నాయి. ఇలా ప్రతిరోజు ఇంట్లో పండుకోబెట్టడం వల్ల వీటి యొక్క వెంట్రుకలు చాలా రాలుతున్నాయి. ఎందుకంటే చెవులు దులపడం, కళ్ళతో దులుపుకోవడం ఇవన్నీ చేస్తుంటాయి. ఈ విధంగా చేయడం వల్ల వెంట్రుకలు అనేవి చాలా రాలుతుంటాయి. ఇదిగో ఎక్కువ కూడా లేచింది. మరి పెళ్ళుగానే ఉన్నాయేమో, పెళ్ళు నుంచి ఏ విధంగా కావచ్చు అని అనుకుంటున్నాను. స్నానం చేపిద్దామంటే ఇవి మాట అయినాయి. ఒక్కసారి ఈ కుక్కల నుంచి వచ్చే స్మెల్ కూడా మంచిగా అనిపించదు నాకు. ఎందుకంటే ఆయాసం ఉంది. ఈ ఆయాసం నుంచి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. వీటిని తీసుకెళ్ళి బయటికి వెళ్ళగొట్టాలనుకున్నా కానీ మనసు కూడా ఒప్పడం లేదు. బయటికి షెల్టర్లకు కూడా లేదు ఇక్కడ కూడా. ఎందుకంటే ఇంటి పక్కన మా బ్రదర్స్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు. దాని నుంచి ప్రాబ్లం అవుతుంది వీటికి ఉండడానికి. గతంలో చిన్నగా ఉన్నప్పుడు వీటికి చిన్న చిన్నగా షెల్టర్లు వేసి ఉంచేవాడిని. అక్కడ అవి పండుకునేవి. ఈ పెద్ద కుక్క మాత్రం బ్రౌన్ కలర్ ఉన్నది మాత్రం చిన్నప్పటి నుంచి అయినా సరే ఇంట్లోనే దానికి షెల్టర్, బయట ఎక్కడ ఉండదు. నువ్వెంత బయటికి దొబ్బినా సరే లోపలికి వచ్చి పండుకోవాల్సిందే. లేదంటే తలుపులో గీకి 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 మనుషులు దొబ్బినట్లు ఒకటే అలా చేస్తుంది. ఇదే పరిస్థితి. ఇట్లా కొన్ని రోజులు కొన్ని నెలల తరబడి ప్రతి సంవత్సరం ఉంటుంది. ఎందుకంటే వర్షం పడ్డప్పుడల్లా ఇంట్లోకి వస్తాయి. రాత్రిపూట మాత్రం మళ్ళీ ఖచ్చితంగా. ఇదిగో ఈ మధ్యరాత్రి పూట వీడియో చేయడానికి కారణం ఇదే. నా పని మీద నేను టీ స్టాల్ మీద పడి ఇంకా వీడియోలు ఎక్కువ చేయడం లేదు. కనీసం ఇప్పుడు నిద్ర రావడం లేదు, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి. మీకు మంచిగా అనిపిస్తే పది మందికి చెప్పండి.
మీరు అనుకోవచ్చు, ఉన్న చోటనే ఉండి వీడియో చేస్తున్నారు, దీనివల్ల ఏం ప్రయోజనం అని. ఇందులో కూడా కొద్దిగా ఏంది అంటే హెల్త్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. ఈ Dogs నుంచి కూడా స్మెల్ మంచిగా లేకపోవడం, వీటి వెంట్రుకలు రాలడం. పొద్దున్నే క్లీన్ చేస్తాం మళ్ళీ, ఆ విధంగా క్లీన్ చేస్తేనే స్మెల్ లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ జాడ మీద పండుకొని ఉన్నాయి కదా, వీటికి మొత్తం వెంట్రుకలే ఉంటాయి. ఇట్లా ముట్టుకుంటే చాలు, మా ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా తీయరు, నీ కుక్కలు ఇష్టం నీ ఇష్టం అని నా మీదనే దెబ్బేస్తుంటారు. ఇంకా నేను తప్పదు అనుకొని రాజీ పడి క్లీన్ చేస్తాను. ఇదిగో ఈ చిన్న puppy Dog అయితే ఒకటే కళ్ళతో గీక్కోవడం. ఈ వర్షాల వల్ల కూడా వీటికి కూడా స్నానం చేయించలేదు. ప్రతిరోజు వర్షం, ప్రతిరోజు వర్షం. ఇలా రైతులకు పంట నష్టం చాలా జరుగుతుంది. ఈ వర్షాల కారణంగా కూడా రెగ్యులర్గా రావడం వల్ల కూడా సర్ది, దగ్గు, జ్వరాలు అన్నీ కూడా అవుతున్నాయి. చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఈ బయటికి పోమంటే పోనేవావు. వర్షం పడిందంటే చాలు డైరెక్ట్గా వచ్చేస్తుంటాయి ఇంట్లోకి. ఇంట్లో వాళ్ళేమో చాలా కోపం అవుతుంటారు, నీకు కుక్కల వల్ల అంత ఊరికే ఇబ్బంది ఉంది ఇబ్బంది ఉంది అని ప్రతిరోజు కొట్లాడడం ఉంది. ఆ షెల్టర్ వేద్దామంటే ఇక్కడ హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ కంప్లీట్ కావాలి, అయితేనే మనం వేయాలనుకుంటుంది. ఇదే పరిస్థితి. వ్యూవర్స్ కొద్దిగా అండర్స్టాండ్ చేసుకోండి. ఈ మంచి మంచి వీడియోలకు సపోర్ట్ చేయండి. ఈ అల్లరితో కూడిన ఆటపాటలకు, మ్యూజిక్లకు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతున్నారు. ఇట్లా హ్యుమానిటీతో ఉన్నటువంటి వీడియోలకు మాత్రం ఇంట్రెస్ట్ చూపడం లేదు. ఎందుకంటే ఇవి వాళ్ళకు ఎంజాయ్మెంట్ ఇవ్వవు. హ్యుమానిటీలో ఎంజాయ్మెంట్ ఉండదు, ఓన్లీ లవ్ ఎఫెక్షన్ మాత్రమే ఉంటుంది. అర్థం చేసుకోండి వ్యూవర్స్. చేసుకొని ఇప్పుడు నాలాగా వీడియోలు చేసే వాళ్ళకు సపోర్ట్ చేయండి. ఎంతసేపు యూత్ చిల్లర ఆటలు, ఆ మ్యూజిక్లు, డీజే మ్యూజిక్లు ఉన్నటువంటి వాళ్ళకు, ఆ తిక్క తిక్క జోక్స్కు, ఫన్నీ కామెడీస్కు మాత్రం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతున్నారు. ఒకతోటి కాదు, చాలా చోట్ల అట్లా ఉంది ప్రపంచం అంతా. అవి తగ్గించండి, హ్యుమానిటీని అలవర్చుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ నా వీడియోలో నేను నమ్మకం చూపించలేకపోతున్నా, ఎందుకంటే వీడియో తీసేది నేనే కాబట్టి గ్రహించండి.